ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో వైభవంగా మహాకుంభమేళా కొనసాగుతోంది. ప్రపంచం నలుమూలల నుంచి వస్తున్న భక్త జనంతో ప్రయాగ్రాజ్ జనసంద్రాన్ని తలపిస్తోంది. సాధువులు, అఘోరాలు, సామాన్య ప్రజలతో పాటు ఎందరో ప్రముఖులు, సెలబ్రిటీలు కుంభమేళాలో పుణ్యస్నానాలు ఆచరించేందుకు తరలి వస్తున్నారు. నూట నలభై నాలుగేళ్ల తర్వాత జరుగుతున్న మహాకుంభమేళా కావడంతో సామాన్య ప్రజలు సైతం పెద్ద సంఖ్యలో పోటెత్తుతున్నారు. తాజాగా ప్రముఖ టాలీవుడ్ నటుడు విజయ్ దేవరకొండ కుంభమేళాలో సందడి చేశారు. విజయ్ దేవరకొండ కుటుంబంతో కలిపి కుంభమేళాలో పుణ్యస్నానం ఆచరించారు. కాషాయ వస్త్రధారణలో కుటుంబ సభ్యులతో కలిసి కుంభమేళాలో పాల్గొని పవిత్ర త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు చేశారు. ఫ్యామిలీ స్టార్ తర్వాత విజయ్ వీడీ ట్వెల్వ్ కోసం ప్రత్యేక లుక్ మెయింటైన్ చేస్తున్నాడు. ఏడాది నుంచి ఎవరికీ కనిపించకుండా తన హెయిర్ని క్యాప్తో కవర్ చేస్తూ వస్తున్నాడు. ఎంత పెద్ద ఈవెంట్కు వెళ్లినా తలపై క్యాప్ మాత్రం విజయ్ తీయలేదు. తాజాగా పాల్గొన్న కుంభమేళాలో విజయ్ మొదటిసారి క్యాప్ లేకుండా దర్శనమిచ్చాడు. విజయ్ బోల్డ్ లుక్తో బయట ప్రపంచానికి తొలిసారి కనిపించడంతో ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి.